మీకేమైనా ఎక్స్పీరియన్స్ అయ్యిందా?
అంత అదృష్టం లేదు.
అంత బాగా ఎలాబరేట్ చేస్తున్నారు కదా.
అంటే నేను మీకు వినిపిస్తా, మీకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. అంటే జస్ట్ ఇది ఈ మోడల్స్ ఆఫ్ మోడ్ ఆఫ్ ఆపరేంటి అందరం గమనించాలి. ఏంటంటే వీళ్ళ
ఫస్ట్ మంచిగా ఉంటుంది,
మామూలుగా కాదు, మామూలు మంచితనం కాదు. నీకు మంచిగా నీ కాళ్ళు మొక్కుతా, నీ ఇంట్లో పని చేస్తా, నీకు పనిదానిగా ఉంటా, అయ్యో రాగానే నీకు మంచిది కావాలా, నీకు కాఫీ కావాలా, ఏం కావాలి చెప్పు అని చెప్పి మొత్తం వాడిని అసలు అబ్బా ఏంట్రా ఈ కేరింగ్ అని వాడు ఫ్లాట్ అయిపోవాలి. అయిపోయిన తర్వాత మెల్లగా వాడు ఏమవుతాడు, అబ్బా మనకి మనం నమ్ముకున్న మనిషి కదా అని వాడు ఫోన్లు గిన్నెలు పక్కన పడేస్తే మెల్లగా వాడు నిద్రపోతున్నప్పుడు ఫింగర్ ప్రింట్ వేసేసుకొని వాడి డేటా గీటా మొత్తం కాపీ చేసేసుకొని అమ్మ నంబరు, నాన్న నంబరు, చెల్లి నంబరు, అక్క నంబరు అన్నీ తీసి పెట్టుకుంటారు ఫస్ట్. తర్వాత గ్యాలరీలో ఏమైనా ఫోటోలు గీటోలు దొరికితే పాతవి గీతవి అన్నీ తీసేసి అన్నీ వాడి పెళ్ళయింది పెళ్ళం ఉందని అన్నీ తెలుసు ఈవిడికి. అయినా కూడా పెళ్ళాన్ని దూరం చేసి ఏదో రకంగా వీడిని సొంతం చేసుకొని, ఎందుకంటే వీడికి వంద కోట్ల ఆస్తి ఎంతో ఉందని చెప్పి ఎవడో చెప్పాట.
నిజంగా ఉందా మస్తాన్ సాయికి?
నిజంగా తెలియదు, బట్ ఈవిడికి తెలియదు, ఈవిడే అందన్నమాట.
ఒక నిమిషం, కిరణ్ తో రిలేషన్షిప్ లో ఉన్నా.
అవును ఉన్నావా?
కిరణ్ కిరణ్ టాపిక్ వేరు, కిరణ్ టాపిక్ రావడం వేరు, ఇది వేరు, స్లట్ వేరు.
ఊరేసుకున్నావుగా?
నువ్వెవరు శేఖర్ బాషా?
టెంప్టీ చెప్పాడంటే అదే చెప్పా.
అతన్ని అప్పుడు చంపాలనుకోలేదు. అండ్
ఓ రెండు వందలు ఉంటే పంపివా ప్లీజ్.
నాకేంటి ఏమన్నా రెండు నిజ- నిజాలు చెప్పు.
నీకు కొన్ని నిజాలు కావాలా?
ఉమ్.
డ్రైయర్ వేసుకోలేదు ఇవాళ, డ్రాయర్ వేసుకోలేదు ఇవాళ, డ్రాయర్ వేసుకోలేదు ఇవాళ.
అవి కాదు నాకు పనికొచ్చేవి.
ఇది సారీ, నేను ఎక్కడో ఫేస్బుక్లో ఎవరో దీంట్లో పెట్టుకున్నాడు, ఒక చిన్న మీమ్ లాగా చేసి పెట్టుకున్నాడు, అందుకని వాడు హైలైట్ చేస్తున్నాడు కొన్ని మూడు మూడు సార్లు వేసి.
పనికి వచ్చేదా? రిలీజ్ అవుతుంది.
పెట్టేదాన్ని ఫోన్.
రెండు వందలు ఇవ్వే ప్లీజ్.
రెండు వందలతో పాటు ఇంకేదైనా కూడా ఇస్తా.
ఆ?
పళ్ళపొడి కూడా ఉంది నా దగ్గర.
పల్లిపొడి నీ దగ్గర ఉందా?
పళ్ళ పొడి అంటే
అర్థమైంది,
కుకైన్ అట. నాకు తర్వాత తెలిసింది. కానీ ఇంకొక షాకింగ్ విషయం ఏంటంటే, వీడి దగ్గర బాగానే డబ్బులు ఉంటాయి, ఏదో అమెరికా రిటర్న్ ఏదో చెప్పుకొచ్చాడు.
ఉమ్,
ఈ ఈ డంప్టీ అనే అతను ఎవరైతే మాట్లాడాడో అతను he's the he was some time neighbour.
మ్మ్. ఉమ్,
ఇంటి నంబర్ పదమూడు ఉంది కదా రాజ్ తరుణ్ విల్లా, దాంట్లో ఈ- ఈవిడ పక్కింట్లో కొన్నాళ్ళు ఉండేవాడు.
ఉమ్, ఉమ్,
So that's how they know each other. అయితే ఆ టైంలో వీళ్ళ మధ్య మరి ఏదన్నా బాండింగ్ ఉందో లేదో, బట్ పళ్ళ పొడి బాగా ఇచ్చినట్టుంది.
ఉమ్,
రెండు వందలు అంటే డబ్బులు కాదట, రెండు వందలు అనేది కూడా ఒక కోడ్ వర్డ్ అని విన్నా నేను.
ఉమ్,
రెండు వందలు ఉంటే ఇవ్వే, రెండు వందలు రెండు వందల కోసం ఎవడు అంత దీనంగా అడుక్కోడు కదా.
ఉమ్,
అంత పెద్ద విల్లాలో ఉన్నవాళ్ళు రెండు వందల కోసం అడుక్కుంటాడా?
హ్మ్. What is that code word?
I don't know, it could be maybe ఇంకొక మాదక ద్రవ్యం అయి ఉండొచ్చు.
Series release అవ్వాలి. Okay.
So that could be వాళ్ళకి కొంచెం నాకు గుర్తుండవు, బట్ వాళ్ళని అడిగితే చెప్తారు రెండు వందలు అంటే ఏంటి, నాలుగు వందలు అంటే ఏంటి అంటే రెండు వందలకి దొరికే మెటీరియల్ అలా.
ఓకే.
అంటే రెండు వందలు అంటే చీప్ మెటీరియల్ గాంజా ఏమో కావచ్చు ఏమో,
హ్మ్.
పళ్ళపొడి అంటే ఇంకా కాస్ట్లీ ఏమో, ఇలాంటిది ఏదైనా ఉంటుందేమో.
హుహు.
బట్ what ever, ఈ పళ్ళపొడి అంటే మాత్రం కొకైన్ అనే విషయం ఈ సర్కిల్లో ఎవరిని అడిగినా చెప్తారు.
ఓకే.
సరే, ఇది ఇలా ఉంటే ఈవిడ
అది ఎప్పుడో
ఓ
తమ్ముడు, ఇంకొక తమ్ముడు, ఈ అబ్బాయి పేరు ఉదయ్.
హ్మ్. హ్మ్.
ప్రీతి పరిచయం కాకుండా ముందు చాలా ఏళ్ళ నుంచి, ఐదు ఐదు పదేళ్ళ ఐదు ఆరేళ్ళ నుంచి పరిచయం ఉదయ్.
సొంత తమ్ముడు కాదు.
సొంత తమ్ముడు కాదు, బట్ అక్క అక్క అంటూ తమ్ముడే.
తమ్ముడు. తమ్ముడే. మళ్ళీ స్విమ్మింగ్ పూల్‌లో అయ్యర్‌లా కాదు. ఓకే.
అలాంటి కాదు, ప్రాపర్ తమ్ముడు.
హ్మ్. ఓకే.
ఏ రోజు కూడా అటువంటి రిలేషన్ లేదు అతనికి.
హ్మ్.
సో అతను
అన్నీ చూసి చూసి జాగ్రత్త పడుంటాడు.
ఇది
it's five years ago.
లేదు, he has a girlfriend
Okay. Okay.
కాబట్టి
ఇప్పుడే గోవాలో ఉండేదా పాప?
పెళ్ళైన మస్తాన్ సాయినే వదలలేదు.
ఇతను
గర్ల్ ఫ్రెండ్ ఉంటే ఒక లెక్క అండి.
ఇంకొకటి ఏంటంటే అమ్మా, వీళ్ళని విడదీయడం అనేది ఫస్ట్ మోట మోడ్ ఆఫ్ ఆపరండి. ఎందుకు విడదీయాలి అంటే వీడి మీద వాడి అమ్మాయికి చెప్పి, అమ్మాయి మీద వీడికి చెప్పి ఏదో ఒకటి చేసి వీళ్ళిద్దరిని విడదీయాలి.
హ్మ్.
విడదీయడం వల్ల అమ్మాయి సింగిల్ అయిపోయిన తర్వాత వీళ్ళని ఎరగవేస్తుంది. మామూలుగా వెళ్ళమంటే వెళ్ళరు కదా వేరే చోటకి, వాడితో పడుకో వీడితో పడుకో పంపించడానికి ట్రై చేస్తే లవ్లో ఉన్నప్పుడు ఉండదు కదా, వీడు నిన్ను ఇది చేసాడు అది చేసాడు, వాడిని మీద రివెంజ్ తీర్చుకోవడానికి నువ్వు కూడా వాడిని ఇది చేయాలి అది చేయాలని చెప్పి పంపించడానికి ఇది ఒక సాకుగా ఫస్ట్ వాళ్ళని బ్రేకప్ చేయడానికి చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి ఈవిడ వాడే ఫస్ట్ సాధనం ఫోన్. ఈ ఉదయ్ ఫోన్ గుంజుకొని చాలా రోజులైంది.
హ్మ్.
ఇప్పటికీ కూడా ప్రీతికి సంబంధించిన లీక్స్ అవన్నీ కూడా ఆ ఉదయ్ ఫోన్ నుంచి చేసింది. అది ఆన్ రికార్డ్ ఆవిడ ఒప్పుకుంది ఒక ఇంటర్వ్యూలో.
హ్మ్.
నా ఫోన్ ఎందుకు తీసుకున్నావు అని అడుగుతున్నాడు ఆన్ ఎయిర్.
హ్మ్.
అడిగితే నువ్వు నాకు డబ్బులు ఇవ్వాలి కదా, యాభై వేలు ఇవ్వాలి, అందుకని ఫోన్ పెట్టుకున్నాను.
హ్మ్.
సో ఫోన్ పెట్టుకుంటే డేటా అంతా కూడా వాడుకొని, అంటే యాభై వేలు ఇవ్వాలా లేదా అనేది ఏం ప్రూఫ్ లేదు కదా, యాభై వేలు నేను తీసుకున్నట్టు ప్రూఫ్ ఏంటి అన్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే నువ్వు నాకు ఫోన్ ఇచ్చినట్టు ప్రూఫ్ ఏంటి అని.
హ్మ్.
మరి ఇప్పుడు కదా ఒప్పుకున్నావు నువ్వు, నేనైతే యాభై వేలు ఇచ్చామని ఒప్పుకోలేదు, నువ్వైతే ఫోన్ ఉందని ఒప్పుకున్నావు కదా, యాభై వేలు ఇవ్వాలి అందుకే ఫోన్ పెట్టుకున్నాను అన్నావు కదా.
హ్మ్.
సరే what ever, ఈ ఫోన్ పెట్టుకొని అవన్నీ తీసుకొని వాళ్ళ అమ్మ నాన్న నంబర్లు తీసుకొని, ఇదిగో చూడు నీ కూతురు ఉదయ్తో తిరుగుతుందని చెప్పి వాళ్ళ అమ్మకి వాళ్ళ నా బంధువులకి అందరికీ పెట్టి వాళ్ళని బదనాం చేసి ఇలా చేసుకుంటూ విడదీయడం, వాళ్ళని వేరే వాళ్ళకి వాళ్ళ దగ్గర పడుకో వీళ్ళ దగ్గర పడుకొని పంపించడం.
ఈవెంట్ మేనేజ్మెంట్ చేద్దామని చెప్పి తీసుకెళ్ళింది.
ఉమ్,
తీసుకెళ్ళి అక్కడ రోజు ఇదే టైం పాస్. పొద్దున్న లెగుస్తుంది, మధ్యాహ్నం దాకా ఇంకో రాత్రికి ఏదో ఒకటి చేసి గుద్దుకుంటా ఉంటది.
ఉమ్. గుద్దుకుంటదా?
ఆ,
గొడవ పెట్టుకునిద్దా?
ఏ ఏదో ఒకటి చేస్తుంది. I mean any anything powerful.
కెంజా?
ఉందిలే. నాకు ఎప్పుడు కోవిడ్ లో అని చెప్పింది, కోవిడ్ అప్పుడే వెళ్ళిందంట ఫస్ట్ టైం.
కోవిడ్ అప్పుడు బేసిక్ గా ఏం చేద్దాం అనుకున్నాం అంటే మేము ఈవెంట్స్ చేద్దాం అని చెప్పి, సాయి ఈవెంట్స్, టెక్నో ఈవెంట్స్ చేద్దాం అని చెప్పి నన్ను గౌతమ్ గారిని ఇంకా వాడి పేరేం పేరు పుట్టుడు ఉన్నాడు కదా మన నరేన్,
అసలు నరేన్ గాడు ఎవడు నాకు తెలియదు.
ఆ, వాడు అందరం కలిసి వెళ్ళాము, నలుగురం కలిసి కార్లో గోవాకి వెళ్ళాం. గోవాకి వెళ్ళి అక్కడ ఒక ఇల్లు తీసుకున్నాం. ఇల్లు తీసుకొని నేను పక్కన వాడిని వాడిని సెట్ చేసి అది ఈవెంట్ చేస్తాం రా భయ్ మేము అని చెప్పి ఒక రాత్రి ఒక ఈవెంట్ కూడా ఆర్గనైజ్ చేసి మొత్తం వాడికి ఎక్స్ప్లెయిన్ అయ్యేలా చూపించి వాడికి అంతే చేసిన తర్వాత ఈమె చేయదు.
చేయదంటే
రోజు ఏం చేయదు, పని చేయదు ఈమె. రోజు పొద్దున్న సాయంత్రం డ్రామా చేస్తుంది, ఎవడో ఒకడు కొట్లాడ పెట్టుకుంటుంది, ఇది నా లైఫ్ లో అంటది ఏమన్నంటే.
ఇది నా లైఫ్ కెవిన్ అని, అది కూడా
నా లైఫ్ నీకు అర్థం కాదా?
నా లైఫ్ ఉదయ్, నా లైఫ్ కెవిన్,
నా లైఫ్ ముఖ్యం, నాకు పని ముఖ్యం. సేమ్ బుల్షిట్ కోకమ్మ స్టోరీ. అట్లా చేసి ఉండకూడిపోయింది. ఫస్ట్ గౌతమ్ కూడా వెళ్ళిపోయాడు. దాని తర్వాత ఇంకా నేను ఉండను అక్క, నాకు అవ్వట్లేదు, నేను వెళ్ళిపోతున్నా అని చెప్పి వచ్చాను. ఇంకా బెటర్. ఇంకా దాని తర్వాత మళ్ళీ ఇంకో సంవత్సరం వరకు మాట్లాడలేదు. అప్పుడు నేనేం చేశాను, జూబ్లీ హిల్స్ లో కన్సల్టెన్సీ స్టార్ట్ చేశా. రోడ్ నెంబర్ థర్టీ సిక్స్ లో నా కన్సల్టెన్సీ పెట్టి ఆ కన్సల్టెన్సీ క్లిక్ చేసి ఆ కన్సల్టెన్సీ ఇది చేసి నేను ఒక ఫ్లాట్ తీసుకొని మాదాపూర్లో ఉండేటోడిని. అప్పుడు ఫస్ట్ టైం చింటుబాయ్ ఎంట్రీ ఇచ్చాడు.
చింటుబాయ్ ఎంట్రీ
చాలా సంవత్సరాల తర్వాత చింటూ నన్ను కలిసాడంటే సరే అని చెప్పి.
సో ఇక్కడ ఏంటంటే మస్తాన్ సాయి కన్నా ముందు జరిగిన కన్వర్జేషన్ అంటే అప్పుడు మస్తాన్ సాయికి ఈ ఉదయం అనేవాడు చెప్తున్నాడు అసలు ఎలా పరిచయం నీకు ఏంటి అని అంటే అప్పట్లో గోవాకి తీసుకెళ్ళేది మమ్మల్ని మస్తాన్ సాయి రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో, ఈ రెండు వేల పద్దెనిమిది పదిహేను పదిహేనులోనే చింటూ పరిచయము, పద్దెనిమిది ఆ టైంలో వీళ్ళు గోవాకి వెళ్ళడము ఇవన్నీ కూడా చేయడము, డ్రగ్స్ చేయడము ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం కదా ఆ టైంలోనే. బట్ ఇవాళ ఆవిడ ఇచ్చిన కంప్లైంట్ ఏంటంటే మస్తాన్ సాయి నాకు డ్రగ్స్ అలవాటు చేశాడు.
ఓకే,
ఏది టైం మిషన్లో వచ్చా?
ఓకే,
రెండు వేల ఇరవై రెండులో పరిచయమైన నీకు రెండు వేల పద్దెనిమిదిలోనే నీకు డ్రగ్స్. ఆవిడ
ఉదయ్ కూడా ఇప్పుడు బయటకు వచ్చేసాడా దీని నుంచి?
అందరినీ బ్లాక్మెయిల్ చేస్తారు, ఎవరు కూడా చెడ్డవాళ్ళతో స్నేహం ఎక్కువ రోజులు ఉండదు కదా. ఇప్పుడు ఏంటంటే అమ్మా, రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో పరిచయమైన మస్తాన్ నీకు డ్రగ్స్ అలవాటు చేశాడని చెప్పి చెప్తూ కంప్లైంట్ ఇచ్చిన నువ్వు ఒకనొక ఇంటర్వ్యూలో ఈవిడే చెప్తుంది మీకు డ్రగ్స్ ఎప్పుడు అలవాటు అండి అంటే, ఆ ఇంటర్వ్యూకి కరెక్ట్గా ఆ ఇంటర్వ్యూ ఎప్పుడు జరిగింది, ఒక ఏడెనిమిది నెలల క్రితం జరిగింది. ఎప్పుడైతే రాజధాని మీద కేసు పెట్టినప్పుడు వచ్చిన ఇంటర్వ్యూలో మీకు డ్రగ్స్కి అలవాటు ఉంది కదా అంటే, అప్పుడంటే నేను డీజే నేర్చుకోవడానికి గోవాకి వెళ్ళినప్పుడు రెండు వేల పద్దెనిమిదిలోనో పదిహేడులోనో ఒక three years back two years back అప్పుడు నేను ఏదో కొంతమంది అలా తీసుకున్న వల్ల నాకు ఏదో ఉందన్నట్టుగా ఇప్పుడు చెప్పుకొచ్చింది అనమాట. మీకు నిజంగా డ్రగ్స్ అలవాటు ఉందా అంటే లేనివాడు ఏం చేస్తాడే, డ్రగ్స్ అలవాటు ఏంటి అంటాడు.
హ్మ్. హ్మ్.
ఈవిడ అదండి నేను చెప్పలేనండి.
అంటే at at last blood test లో తెలిసిపోతుంది కదా.
అదే బ్లడ్ టెస్ట్ లేకపోతే యూరిన్ టెస్ట్ వీటిలో తెలిసిపోద్ది. పాయింట్ ఇక్కడ నేను ఎస్టాబ్లిష్ చేయాలనుకుంది ఏంటంటే, మీరు మస్తాన్ సాయి పెద్ద క్రిమినలా లేకపోతే లావణ్య పెద్ద క్రిమినలా?
హ్మ్.
అసలు క్రిమినల్ అంటే ఏంటి? ఏదన్నా నేరం.
హ్మ్.
సో ఇప్పుడు డ్రగ్స్ తీసుకోవడం అనేది నేరం కాదు, ఒక విక్టిమ్గా చూడాలి అనే కోణంలోనే ప్రస్తుతం జరుగుతున్న ఇది. రీహాబ్కి పంపిస్తారు మా అయితే. కానీ అది వాడి చావు వాడు చేస్తాడు.
హ్మ్.
ఇప్పుడు మందు తాగితే వాడు చేస్తాడు, డ్రగ్స్ చేసుకున్నా వాడే చేస్తాడు. Which is somewhat ఇలా హెచ్సియులో ఉన్నారని చెప్తున్నాడు కదా ఈయన, ఇలా చాలామందే ఉన్నారు మన దరిద్రానికి అలవాటు పడింది.
హ్మ్.
కానీ నేరం ఏంటి అంటే డ్రగ్స్ అమ్మడం, బలవంతంగా అలవాటు చేయడం. అది లావణ్య చేసింది ఆన్ రికార్డ్.
హ్మ్.
పోలీస్ కేసు ఆవిడ మీద ఉంది. ఏంటి, నలభై ఐదు రోజులు చంచల్గూడ జైల్లో ఉండొచ్చింది ఎవరు?
హ్మ్.
ఊరికైనా పెడతారమ్మా? ఐదు గ్రాముల మెత్తతోటి రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయింది. ఆ వీడియో చూసారా మీరు?
హ్మ్.
ఆ సూట్ కేసు పట్టుకొని.
యా యా చూసాను.
సో నేను ఓపెన్ చేయను, నేను ఓపెన్ చేయను, ఓపెన్ చేయను అంటూ ఉండదు. రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయింది. పెడ్లర్గానే ఈవిడ మీద సెక్షన్ బుక్ అయింది.
హ్మ్.
మస్తాన్ సాయి మీద ఏ రోజు పెడ్లర్ కేసు లేదు.
హ్మ్.
మస్తాన్ సాయి మీద ఉన్నాయి మొత్తం ఐదు కేసులు. ఈ ఈవిడ మీద ఈ ఈవిడ మీద ఉన్నది ఎనిమిది కేసులు, ఇంక్లూడింగ్ ప్రీతి కంప్లైంట్.
అటెంప్ట్ మర్డర్, డ్రగిస్ట్. హ్మ్.
అందులో ఎన్డిపిఎస్ అంటే డ్రగ్స్ కేసుల్లో రెండు ఉన్నాయి ఈవిడ మీద. ఒకటి వరలక్ష్మి కేసు, ఒకటి ఇది.
హ్మ్.
మస్తాన్ సాయి మీద ఉన్న కేసుల్లో వరలక్ష్మి కేసులో కూడా వరలక్ష్మి కేసులో కూడా మస్తాన్ సాయికి నేనే ఇచ్చాననే కన్ఫెషన్ ఉంది ఈవిడ.
హ్మ్.
అంటే వీళ్ళు ఏంటంటే ఒక చైన్ పట్టుకుంటారు ఫస్ట్, నీకెవరు ఇచ్చారు, నీకెవరు ఇచ్చారు, నువ్వు ఎవరెవరికి ఇచ్చావు, ఎవరెవరికి ఇచ్చావు అంటే ఆ లింక్ మొత్తం ఇట్లా చేరి మొత్తం ఒక పన్నెండు మంది వచ్చారు, పన్నెండు మంది పదకొండు మంది వచ్చారు.
హ్మ్.
సో వీళ్ళల్లో ఎవరెవరు ఎవరెవరు అని చెప్పి తీసుకున్నప్పుడు వీళ్ళ పేర్లన్నీ వచ్చినాయి. A one A two A three మెయిన్గా పవర్ఫుల్గా వాళ్ళని పెడతారు గట్టిగా. మిగతా వాళ్ళందరూ కూడా కన్స్యూమర్ కేసులు పెట్టి వాళ్ళని ఏదో చిన్న పనిష్మెంట్ ఏదో ఇచ్చేసి పంపించేస్తారు, ఇంకోసారి చేయకండి అని చెప్పి ఏదో రీహాబ్కో లేకపోతే పబ్లిక్ సర్వీస్ ఏదో చేయండి అని చెప్పి ఇది చేసి పంపిస్తారు. సో ఇప్పుడు మీరు చెప్పండి, డ్రగ్స్ కన్జ్యూమర్ వీడు, డ్రగ్ పెడ్లర్ ఈవిడే.
హ్మ్.
ఈయన మీద ఉన్న ఐదు కేసులు కూడా మీకు చెప్తాను నేను. మూడు కేసులు లావణ్య పెట్టింది.
హ్మ్.
ఒకటి నన్ను రేప్ చేశాడు అది ఇది అని చెప్పి.
హ్మ్.
సో ఎందుకు రేప్ చేశాడు, కొట్టాడు, ఇది నన్ను పెళ్లి చేసుకోమని అడిగితే సరే ఆ తర్వాత ఆవిడ క్లారిఫికేషన్ ఇచ్చింది, అదేం లేదు అంత ఉత్తుతుంది, నా చేత బలవంతంగా రాయించారు.
హ్మ్.
సో ఆ కేసు పోయింది.
హ్మ్.
ఇక రెండో కేసు, ఇక్కడ అదే నార్సింగ్ పిఎస్లో రాజ్ తరుణ్ మీద కేసు పెట్టడానికన్నా కొన్నాళ్ల ముందు మస్తాన్ సాయి నన్ను వేధిస్తున్నాడు, ఎందుకంటే మస్తాన్ సాయి నేను ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకుందాం అనుకున్నాం, కానీ అతనికి ఏదో వేరే ఎఫ్ఐఆర్ ఉంది అది నాకు తెలిసిపోయింది, నేను ఇంకా అతని జోలికి పోవట్లేదు, కానీ నన్ను ఏడిపిస్తున్నాడు అని అతని మీద ఒక కేసు పెట్టింది.
హ్మ్.
అదొక ఎఫ్ఐఆర్.
అదే నార్సింగ్ పిఎస్ విచిత్రం చూడండి, తొమ్మిది నెలల తర్వాత రాజ్ తరుణ్ నా మొగుడు అంటే ఆ ఎఫ్ఐఆర్ ఉందనే విషయం కూడా పట్టించుకోకుండా ఇంకో కేసు ఎట్లా పెట్టగలిగారు?
ఉమ్.
ఏ రిపోర్టర్ కూడా, నాకు తెలిసి చాలామంది రిపోర్టర్లు కేసులు వెళ్ళి- వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళి ఆ ఏసీపీ గారిని, సిఐ గారిని, వాళ్ళందరినీ కూడా అడిగారు, సార్ చెప్పండి సార్ ఈ కేసు గురించి, రాజ్ తరుణ్ కేసు ఎంతవరకు వచ్చింది, ఏం చేసి ఎప్పుడు కూడా ఇది తీసి, సార్ ఆల్రెడీ మీ కంప్లైంట్ మీ స్టేషన్లోనే ఆవిడ ఇట్లా ఒకరి మీద ప్రేమించాం పెళ్లి చేసుకుని ఇచ్చింది కదా, how can you do this అని ఒక్క మాట వాళ్ళు ఎవరు అడగలేకపోయారు. అంటే ఎవరికి తెలియదు కూడా లేండి ఆ టైంకి.
ఉమ్.
బట్ నిజంగా ఇన్వెస్టిగేషన్ జర్నలిజం, క్రైమ్ రిపోర్టర్లు అంటే తీసి చేయాలి కదా.
అంటే
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.